హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు మొలకల్చేరు టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు పన్నెండవ తేదీ ఫిబ్రవరి నెల మొలకల్చెరు టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే ప్రారంభకాయలు ఈ పొడికాయలు జ్యూస్ కాయలు అనుకోవాలి టమోటాలు ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ నూట యాభై రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది అలాగే ఇంకా సెకండ్ క్వాలిటీ కాయలు విషయానికి వస్తే కొద్దిగా క్వాలిటీ ఉండే కాయలు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు రెండు వందల యాభై రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే చెరువు టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలగటం జరుగుతూ ఉంది ఇంకా టాప్ ధర విషయానికి వస్తే వరకు జరిగిన యాక్షన్ ప్రకారము ఇరవై రెండు కేజీల బాక్సు చెరువు టమోటా మార్కెట్లో రెండు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందలు మూడు వందల యాభై రూపాయల వరకు అయితే చెరువు టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకట్టడం జరిగింది టూ ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ రైజ్ మొలకల్చురు చెరువు టమోటా యార్డ్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారము టాప్ టమోటో ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో